హర హర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగే. అంటే జతగాళ్లను ముంచేసి ఆస్తిని పెంచుకోగలవు, అంటే తోటి వారిని మోసం చేసి సొంతంగా ఆస్తులు పెంచుకోగలవు, అంతస్తులు పెంచుకోగలవు. ఇంటి నిండా, ఇంటి బయట, బ్యాంకుల్లో, పోస్ట్ ఆఫీస్లో డబ్బును, బంగారాన్ని, వస్తువాహనాలన్నీ కూడా నువ్వు దాచిపెట్టగలవు. కానీ భగవంతుని మెప్పించి కించత ఆయస్సు పెంచగలవా అనేది ఒకటి తెలుసుకుంటే ప్రతి మానవుడు కూడా తన ఆస్తి ఎంత, తన ఆయుస్సు ఎంత, తన బతుకెంత, తన జన్మ ఎంత అని తెలుసుకుంటాడు. ప్రపంచం ఎంతో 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 పెద్దగా ఉంది. ఎంతో పెద్దగా ఉండేటువంటి ఈ ప్రపంచానికి అర్థమైన నేనెంత, నా ఆయుస్సు ఎంత అనేట్లా పరమాణువు అంటే మట్టి లోపల ఒక చిన్న ధూళి కణమంతా కూడా లేదు. అంటే కంటికి కనిపించినంతే మస్టర్డ్ అంటే సాసు గింజల సాసు గింజలు మనము ఉగ్రాన్ని తిరగబాత వేస్తాం కదా, పోపుల పెట్టెలో ఉండేటువంటి ఒక సాసు గింజను కొడితే ఉప్పు ఎంతో అంత మన జీవితం ఉండేటువంటి వారు. నేను తోపు తురుముని, అర్థమైన నేను మహామహాని, నాకన్నా జ్ఞానం లేదు, నాకన్నా విద్య లేదు, నాకన్నా తపస్వి లేదు, నాకన్నా పీఠామఠాధిపతి లేదు, నాకన్నా రాజు మంత్రి లేదు అనేటువంటి రకరకాలైనటువంటి యుగాలతో ఎందుకురా నాయనలారా? ఆయుస్సు ముఖ్యం, ఆరోగ్యం ముఖ్యం, జీవనం ముఖ్యం, జీవితం ముఖ్యం. కాబట్టి ఇవన్నీ కూడా మాటలు నాలా ఎవరు చెప్పలేరు. చెప్పినా వాళ్ళతోనే న్యా న్యా అనే నీళ్లు నమిలి ఏదో పచ్చి వెలకాయ తిన్నట్టు లేదంటే పచ్చి చింతకాయ తిన్నట్టుంటారు. పుస్తకాలను చదువుకుని అర్థమైన బట్టి బట్టి ఏం చెప్పగలుగుతారా? అనుభవం అనుభోక్తవ్యం గతం జన్మ సుఖాసుఖమని మనం ఉన్నది ఉన్నట్టుగా ఉన్నది ఉన్నట్టుగా చెప్పడమే మన ధర్మం. ధర్మమే శివుడు, శివుడే ధర్మం. శివుడైన ధర్మము శాంతి కలిగి ఉంటుంది, పరమానందం కలిగి ఉంటుంది, ప్రపంచం యావత్తు సృష్టికి సమానమైనటువంటి శక్తి కలిగి ఉంటుంది. అర్థమైన ఈశ్వరుడు ప్రాణం, ఈశ్వరుడు ఆనందం, ఈశ్వరుడు శక్తి. శివశక్తులను మీరు అనుభవించేటువంటి దివ్యశక్తితో హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగే అని చెప్పి మీకు శుభోదయం. హరహర మహాదేవ శంభో, హరహర మహాదేవ శంభో. శుభోదయం నాయన. అందరూ కూడా పార్వతీ పరమేశ్వరులు నమ్మండి. మీ ప్రాణమే పార్వతీ పరమేశ్వరులు అనుకోండి. మీరు చేసేటువంటి మంచి పనులకన్నిటికీ కూడా ఈశ్వరుడు అర్థమైన మీకు సర్టిఫికెట్లు ఇస్తాడు. మీరు మాట్లాడే మాటలే మీకు ఆయుస్సును ఆరోగ్యాన్ని పెంచుతుంది. మీరు ఆలోచించే ఆలోచనే మీకు గురువుగా వచ్చి కాపాడతాడు. మీ ఆలోచన చెడ్డవైతే మీ గురువే మిమ్మల్ని తుంచేస్తాడు. మీరు మాట్లాడే మీ మాటలు అర్థమైన మీకు మృత్యు అంటే చావును తెచ్చిపెడుతుంది. మీ ఆలోచన మీ మాటలే ఈశ్వరుని కానీ నమ్మితే, ఈశ్వరుని సేవ చేస్తే ఈశ్వరుడు మిమ్మల్ని సదా రక్షించి బాగా కాపాడతాడు. భారద్వాజ కుటీరం మీ ksudhakarswamy. అందరికీ మంచిది కానీనే మా తపన తాపత్రయం. కాశీలో మేము తపస్సు చేయడం అంటే డబ్బు సంపాదించడానికో అథవా జ్యోతిష్యం చెప్పడానికో పబ్లిక్ ఫిగర్ అయిపోయి అందరితో పరిచయం అయిపోవడానికో ప్రపంచమంతా మేమే అర్థమైన మహామహాశక్తులను చెప్పడానికో కాదు. అర్థమైన చిన్న శక్తి, ఎంత చిన్న శక్తి అంటే అది పరమరాశి. అంటే కొన్ని మిలియన్ కోట్ల ఒక తర పరమాణువులు కలిస్తే ఎట్లా ఆటం అవుతుందో అట్లా ఆటం లాంటి ప్రతి మనిషిలో కూడా అర్థమైన అంతరాత్మ ఈశ్వరుడి అంటాడు. అర్థమైన భారతంలో ఉండేటువంటి శక్తి ప్రపంచంలో ఎక్కడా లేదని చెప్పలేం. కానీ భారతంలో ఉండేటువంటి శక్తి ప్రపంచ దేశాలన్నీ ఉపయోగించుకుంటుంది. భారతాన్ని మాత్రం పేరు లేకుండా చేసుకుంటుంది. ఇట్లా వద్దు నాయన. భారతం భారతి అనేది తల్లి అనుకుంటే అర్థమైన తల్లి ఎవరికి చేదు? తల్లి లేకుండా ఎవడన్నా సృష్టిలో పుడతాడా?
కాబట్టి ప్రతి పుట్టిన జీవి కూడా తల్లి ఉంటుంది. కాబట్టి ఆ తల్లి భారతి అంటే భగవతి సాక్షాత్ దేవత ఉంటుంది. ఆ దేవతలు ఉండేటువంటిది, ఆ దేవతలే పుట్టి పెరిగి అవతారాలు చేసి మహిమలు చేసిండేటువంటి భారత భూమిని అర్థమైన తక్కువగా కించెత్ అంచనా వేయకుండా అందరూ కూడా కలిసికట్టుగా ఉండి భారతంలో ఉండేటువంటి విద్యను తీసుకోండి, భారతంలో ఉండేటువంటి వ్యక్తులను కూడా ఉపయోగించండి, భారతంలో ఉండేటువంటి గురు సంప్రదాయాన్ని నమ్మండి, భారతంలో ఉండేటువంటి విగ్రహారాధన చెయ్యండి. ఆ తర్వాత ఇది చేయకూడదు అది చేయకూడదు అనేది లేకుండా ఏది చేస్తే మంచిదో అది చేయండి, ఏది చేస్తే చెడ్డదో అది చేయబాకండి. పదుగురాడు మాట పాడియే దరచెల్లు, పది మంది కలిపి చెప్పుకునేటువంటి మాట, పది మంది కలిసి ఆడేటువంటి ఆట, పది మంది పాడేటువంటి పాటను ఒప్పుకోండి. అర్థమైన? పాడితే పాట, ఆడితే ఆట, పాటైనా ఆటైనా శివుడితో పార్వతితో మనం ఆడుకోవాలి. అది వినాయకుడు చేశాడు, సుబ్రహ్మణ్య స్వామి చేశాడు, అయ్యప్ప స్వామి చేశాడు. శివపుత్రులు శివశక్తులు, అర్థమైన సద్ దివ్యశక్తి కలిగినటువంటి విఘ్నేశ్వర సుబ్రహ్మణ్య స్వామి అయ్యప్ప స్వాములు ఆడుకున్నారు, పాట పాడుకున్నారు. కాబట్టి ఆ ముగ్గురిని కూడా ఆలోచన చేస్తే మనకు త్రిశూలం శక్తి ఏమనేది తెలుస్తుంది, అంకుశ పాశ కుంతాలు శక్తి అనేది ఏమి తెలుస్తుంది, చంద్రాయుధము వజ్రాయుధము శక్తి ఏమనేది తెలుస్తుంది, విష్ణు చక్రము శ్రీచక్రము సుదర్శన చక్రం ఏమి అనేది తెలుస్తుంది. కాబట్టి ఇంతకింతగా నేను చెప్తాను, దయచేసి మీకు కళకళి మనం ఏం రా చెప్తానంటే భిక్షాపాత్ర number nine three four three seven nine seven three three nine నెంబర్కి భిక్షం పెట్టండి. హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగా అని చెప్పి తప్పించండి, కలవరించండి, ఇంటిల్లపాదిగా భక్తి చెయ్యండి. ఈశ్వరుడు ఒరిజినల్ ఒకడే, పార్వతి ఒకటే. ఈశ్వరుడు పార్వతాదేవి లేకపోతే ఈ సృష్టి లేదు. అనేక కోట్ల బ్రహ్మాండాలు ఉన్నాయి. మనకు నూరు నూట యాభై రెండు వందల దేశాలే కాదు ఉండేది, ఇంకా ఎక్కడెక్కడో దేశాలు ఉన్నాయి. దాన్ని ఇంకా కనిపెట్టేదానికి మన సైన్స్కు దొరకలేదు. అర్థమైన? ఆ కింద ఎంత ట్రాఫిక్ ఉందో ఆకాశంలో కూడా అంత ట్రాఫిక్ ఉంది, గుర్తుపెట్టుకోవాలి. మనం ఏ విమానం ఎక్కినా కూడా అర్థమైన డ్రమని ఇక్కడ ఎక్కి అక్కడ దిగేసేది కదా అనుకోకూడదు. ఇక్కడ విమానం ఎక్కితే మళ్ళీ అక్కడ దిగేంత వరకు ఒక రోజు రెండు రోజుల ప్రయాణాల లోపల ప్రాణాలు అచ్చట్ల పట్టుకుని లపాటపా లపాటపా అని గుండె కొట్టుకుంటుంది, లబ్డబ్ కొట్టుకోదు గుండె. ఇవన్నీ కూడా మనం విమానాలు ఎగిరే శాస్త్రము, మళ్ళీ విమానాలు విహరించే శాస్త్రం, మళ్ళీ విమానాలు యథాస్థితంగా స్వస్థానానికి చేర్చి దిగేటువంటి స్థలం కూడా అర్థమైన ఈశ్వరుని ఆశీస్సులై ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకోండి. మనోశ్మశానము తిరువన్నామలై, మహాశ్మశానము kasi. ఈ kasi తిరువన్నామలై ఒకే ముఖం ఉండేటువంటి అర్థమైన ఒక కాయన్, రెండు ముఖాలు ఉండేటువంటి కాయన్, రెండు ముఖాలు ఉండే బొమ్మ బొరుసు ఉండేటువంటి కాయన్. ఇది కైలాసానికి మనం పోలేమని చెప్పి అర్థమైన కైలాసం శక్తిని వాళ్ళు భూమి మీదకి తెచ్చుకున్నారు. ఇటువంటి శక్తులు అనేకంగా ఉన్నాయి, హిమాలయాల్లో ఉన్నాయి, అన్ని రాష్ట్రాల్లో ఉన్నాయి, అన్ని రాజ్యాల్లో ఉన్నాయి, అక్కడక్కడ కూడా ఉంది. అర్థమవుతుందా? కాబట్టి మనం ఇట్లా చెప్పుకుంటూ పోతాం. కానీ మన ఛానల్ మీరు అభివృద్ధి చేసుకునేటువంటి భక్తులారా, స్నేహితులారా, బంధువులారా, వీడు చెప్పే దాంట్లో ఏం మసాలా ఉంది, వీడు ఏం విద్య నేర్చుకున్నాడు, వీడికి ఏం డిగ్రీలు ఉంది అని ఇట్లా అనుకోకుండా నేను చెప్పేటువంటి నా పిచ్చి మాటలు కావురా నాయన, మిమ్మల్ని బతికిచ్చేటువంటి మాటలు.
భక్తి నేర్పించేటువంటి మాటలు, ఆరోగ్యాన్ని ఆనందాన్ని ఇచ్చేటువంటి మాటలను అర్థమా దీన్ని సొమ్ము చేసుకోండి. పిల్ల పాపలకి అందరికీ కూడా వినిపించండి. ఇది నా ఛానల్ చిన్నోళ్ళకా కాదు, పెద్దోళ్ళకా కాదు, ముసలోళ్ళకా కాదు. అంటే చిన్న అప్పుడు పుట్టిన బిడ్డల నుంచి వాడు విని చూసేటువంటి శక్తి వస్తే చచ్చే ముసలోళ్ళ వరకు అందరికీ కూడా మన ఈ ఛానల్ రనాయనలారా అర్థమైన. భారద్వాజ కుటీరం, కోల్వా వినాయక్ కామాచాలవటం. మన దగ్గర సిద్ధేశ్వర లింగం ఉంది. ఆ లింగం లోపల సప్తకోటి మహామంత్రాలు ఉన్నాయి. దీన్ని త్వరలోనే kasi లోపల ప్రతిష్టాపన చేసి అయినటువంటి స్నేహితులకు, బంధువులకు, భక్తులకు అందరికీ కూడా ఆమంత్రించి అర్థమైన అందరికీ భిక్షాలు ఇచ్చేటువంటి ప్రయత్నం మీద ఉన్నాను. చూస్తాం పరమేశ్వరుడు అంటే నేను తలుచుకునేటువంటి నా తలంపు పరమేశ్వరుని ఆశీర్వాదం వస్తుందని. మీరందరూ కూడా మన ఛానల్ను ఆశీర్వదించి అనుగ్రహించి ప్రతిరోజు మీరు బాగా వ్యూస్ ఇచ్చి, అరే స్వామిగారు మళ్ళీ మనకు పెట్టాలి, మళ్ళీ పోస్ట్ మనకి ఏదైనా మంచి చెప్పాలి అని అనుకుంటే మన పిచ్చి ప్రశ్నలు కామెంట్ చేయకుండా నేను చెప్పిన దాన్ని విని ఆలోచించండి. మీకు ప్రతిరోజు నేను ప్రశ్నలకు జవాబులు ఇస్తా ఉన్నాను. మీరే మళ్ళీ ప్రశ్నలు అడిగితే ఎట్లుంటుంది? బాగుండదు. నేను గురువు చెప్పింది వినాలిరా, గురువుకే మీరు చెప్పించేటువంటి పరిస్థితి రాకుండా దయచేసి పెద్దవాళ్ళందరూ మన్నించి నన్ను ఆశీర్వదించండి. చిన్నవాళ్ళందరూ అర్థమైన నా ఆశీర్వాదాలు పొంది నేను చెప్పిన మాటలు వినండి. పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే నాతో ఎవరైనా మాట్లాడేవాళ్ళు చెప్పించేవాళ్ళు ఉంటే మన ఆశ్రమానికి రండి, భిక్ష పుచ్చుకోండి. ఏదో మీ దగ్గర ఉండేటువంటి విద్య ఏదైనా నాకు రెండు ముక్కలు చెప్పిస్తే ఖచ్చితంగా నేను నేర్చుకుంటా. హరహర మహాదేవ శంభో kasi viswanathan. పెద్దలకు కూడా అర్థమైన ఆదర సుస్వాగతం, పిన్నలకు భక్తులకు కూడా ఆదర సుస్వాగతం. మంది కాశీవాసమై ఉంటుంది. సామాన్యము జన్మలకు కాశీవాసం అవ్వదు. హరహర మహాదేవ శంభో kasi viswanatha గంగే శుభంబు యతన. ప్రతి ఒక్కరు కూడా అర్థమైన గోముఖాన్ని పట్టుకోండి, ఒక గొంతులో ఒక మాల వేసుకోండి, చేతికి ఒక మాల వేసుకోండి, ఈ తిత్తిలో కూడా ఒక మాల పెట్టుకోండి. ఈశ్వరుని కృపతో అర్థమైన మీరు హాయిగా ఆరోగ్యవంతులు ఉండండి. అన్ని కార్యాలు కూడా శివుడు చేసి పెడతాడు, నమ్మండి. హరహర మహాదేవ్ శంభో kasi viswanatha గంగ శుభంబు యతన.